Subscribe to my channel. And also press this bell icon.
నిన్న పోయినారులే. ముప్పై ముప్పై తొమ్మిది ఉంది. టైప్ చేస్తామా? ప్రెస్ మీట్ టైప్ చేసినా కానీ వాళ్ళతో మాట్లాడలే, అంతే కదా. వీళ్ళ జీతం వీళ్ళకి నా నెల జీతం ఇస్తానా, మూడు వేలు లెక్క ఇస్తానా, అంతే.
మరి ఈరోజు కార్మికులు అందరం కూడా కడుపు కాలి రోడ్డు మీద ఉన్నప్పుడు ప్రసాద్ రెడ్డి సారు గారు వచ్చి మీరు స్ట్రైక్ చేయకూడదు అని చెప్పలేదు, కానీ మీరు చేసుకోండి, మీ జీతభత్యాలు నష్టమవుతాయి, కాబట్టి మిమ్మల్ని ఆదుకున్న పరిస్థితి నేను ముందుకు వచ్చాను, కాబట్టి మీకందరికీ నెల ప్రతి నెల మూడు వేలు చొప్పున మీ జీతాన్ని పెంచుతూ మీ కడుపు నింపడానికి నేను వచ్చాను, నన్ను నా మాట నమ్మండి అని చెప్పి చెప్పాడు. కాబట్టి ఆయన మాట ప్రకారము ఈనాడు మేమందరము కూడా ఆయన మాటను గౌరవించి పక్కన నుండి సైకిల్ నుండి బయటకు వచ్చి మేము వర్క్ చేయడం జరిగింది. కాబట్టి మీకందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రొద్దుటూరు క్లాప్ డ్రైవర్లము. మేము గత ఆరు నెలల నుంచి పైన ఏజెన్సీ కొద్దిగా ఇబ్బంది పడింటే మేము ఆరు నెలల నుంచి జీతాలు లేవు కాబట్టి మా సమస్యను mla గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. కేవలం తీసుకువెళ్ళిన కొద్ది రోజుల్లోనే మా పరిష్కారం కేవలం మీకు మూడు నింటే మేము మళ్ళీ నాలుగు అడిగినాం జీతాలు, నాలుగు జీతాలు మాకు ఏర్పాటు చేసి ఇచ్చి జరిగింది. కానీ కొంతమంది మా పెద్దవాళ్ళు అంటున్నారు, శాసనసభ్యుడు mla శివ rachamallu శివప్రసాద్ రెడ్డి గారు మూర్ఖుడు మొండోడు అని. కానీ ఎవరికి మూర్ఖుడు ఎవరికి మొండోడు అంటే శత్రువులకు మూర్ఖుడు, పేదోళ్లకు మొండోడు. వాళ్ళ కష్ట సుఖాలకు వాళ్ళ కష్టం ఎంత వచ్చినా కూడా నిలబడే వ్యక్తి మా పెద్దోళ్ళు అంటే మేము ఊరికే అన్నీ వినిపోతున్నాం. కానీ ఈ పొద్దు కల్లారా మా mla గారిని కల్లారా చూస్తూ ఉన్నాం మేము. కాబట్టి పది ఇరవై పర్సెంట్ ఇంకా కొద్దిమంది తెలుసుకొని ఎవరైతే చెప్పిన మాటలు వినకుండా వాళ్ళు కూడా తెలు తెలుసుకొని తొందరగా ఎక్కడైతే మీకు న్యాయం జరుగుతుందో అక్కడ వచ్చి మీరు ఆ సర్దుబాటు చేసుకొని అధికారులతో మాట్లాడి మీరు తెలియజేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మనసు పూర్తిగా తెలిసినవాడు, వీళ్ళ బాధ అర్థం చేసుకునేవాడు. ఇది సందర్భం కాదు కాబట్టి కాస్త ఆలస్యం కావచ్చు, కానీ ఎన్నికలు ముగిసిన తర్వాత తప్పనిసరిగా పరమేశ్వరుని దయచేత, ప్రజల ప్రేమ చేత మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళీ జగనే వీళ్ళ జీతభత్యాలు పెంచుతాడు, కొంత వెసులుబాటు సమయం తీసుకొని. ఇది సత్యం. ఇది నేను ప్రజలకు, పారిశుద్ధ కార్మికులకు, అంగన్వాడీ వర్కర్లకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంగన్వాడీ వర్కర్లకు కూడా జీతభత్యాలు పెంచే విషయంలో నేను ఎప్పుడూ వ్యతిరేకం కాదు, పెంచాలనే కోరుకుంటున్నా. ఆడపిల్లలు పనిచేస్తా ఉన్నారు, కొద్దో గొప్ప పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు వాళ్లకు, మరొక మూడు వేల ఐదు వందలు, రెండు వేలు, నాలుగు వేలు ప్రస్తుతానికి పెంచినా కూడా కొంచెం సంసారానికి వేడి నీళ్ళకు చన్నీళ్ళను తోడవుతుంది కాబట్టి పెంచాలని నేను ఆశిస్తానా. ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అడిగే సమయమే వస్తే తప్పకుండా పెంచుతాం సార్, ఆడపిల్లలు మన చెల్లెళ్ళు అని చెప్తాం. వీళ్ళ గురించి చెప్పాల్సిన పరిస్థితి వస్తే గట్టిగా చెప్తా. ఏ పట్టణానైనా పరిశుభ్రంగా ఉంచేవాళ్ళు, మనం విసర్జించినటువంటి మలమూత్ర విసర్జనలు సైతం వాళ్ళు చేతులతో తీస్తా ఉండే మహోన్నతమైన మనస్సు కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఎంత ఇచ్చినా తక్కువే, ఎంత చేసినా కూడా మంచిదే అని స్పష్టంగా మేము చెప్పగలుగుతాం. ఎక్కడ మాకేం అభ్యంతరం లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు యొక్క మోసాన్ని, పెంచని విధానాన్ని, రెగ్యులరైజ్ చేయని విధానాన్ని గమనించాల్సిన బాధ్యత కార్మికులకు ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్నికల కోసం మీ దగ్గరకు వచ్చి చేసే సర్కస్ ఫీట్లను గమనించమని మాత్రమే కోరుతా ఉన్నా. ఇరవై సంవత్సరాలుగా మేము మీకు సేవ చేసినామా, చెయ్యలేదా, ప్రేమించినామా లేదన్నది మీ అంతరాత్మను మీరే అడిగి చూడండి అని మాత్రం ఈ తమ్ముళ్లకు వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరైతే నా మాటని విశ్వసించి పనుల్లేకి పోయి ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజా ఆరోగ్యాన్ని పరిరక్షిస్తారో అట్టి వారికి మూడు వేల రూపాయలు ప్రతి నెల జీతం పెంచి మా సొంత డబ్బులు ఇస్తానామని మీకు ప్రకటన చేస్తా ఉన్నాం. ఎవరైతే పోతారో వాళ్ళందరికీ ప్రతి నెల మూడు వేలు. ఎన్నాళ్ళు ఇస్తావు ప్రసాద్ రెడ్డి? రాష్ట్ర ప్రభుత్వం పెంచేంత వరకు ఇస్తా. అది ఐదేళ్ళు అయితే ఐదేళ్ళు ఇస్తా, ఐదేళ్ళు అయితే ఐదేళ్ళు ఇస్తా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాని, కాంగ్రెస్ రాని, బీజేపీ రాని, ఎవరన్నా రాని, ఏ ప్రభుత్వమైనా సరే వీళ్ళ పట్ల దయగలిగి రెండు వేలో, వెయ్యో, మూడు వేలో, నాలుగు వేలో ఎంతన్నా కానీ జీతం పెంచేంత వరకు ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా నా నియోజకవర్గంలోని ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పరిశుభ్రంగా ఉంచడం కోసం, నా కార్మికుల కడుపు నింపడం కోసం వీరిచ్చిన పదవి ఈశ్వరుడిచ్చిన సంపద నాది. నా పదవి నాకేమి ఎవరు ఇలే, ప్రజలు ఇచ్చినారు. ఈ ప్రజల ఆరోగ్యం కోసమే వాళ్ళతో పని చేయించాలా. నాకు వీళ్ళకి ఇచ్చే డబ్బు నాకు ఎవరు ఇలే, పరమేశ్వరుడు ఇచ్చినాడు. పరమేశ్వరుడు ఇచ్చిన నా కొద్దిపాటి డబ్బును ఈ కార్మికుల కోసం, ఈ కార్మికుల చేత చేయించే పని ప్రొద్దుటూరు ప్రజల ఆరోగ్యం కోసం వెచ్చించడమే ఈ నియోజకవర్గ నాయకునిగా నా ప్రాథమికమైనటువంటి బాధ్యత. నా శక్తిని, నా ధనాన్ని కడవరకు ఈ నియోజకవర్గ ప్రజల యొక్క సంతోషం కోసం ఉపయోగిస్తాం కాబట్టి మూడు వేల రూపాయలు వాళ్ళ జీతం పెంచి ఎన్ని ఎన్ని నెలలైనా ఇస్తాం.
మా మాట విని నలభై మూడు మంది వినారు పనులకు. నలభై మూడు మందికి ఈరోజు డబ్బులు ఇస్తున్నాం. ఏం డబ్బులు ఇస్తున్నామంటే ఎన్ని దినాలైతే పనికి పోకుండా ఉంటే వేతనం కట్టేందో ఆ డబ్బులు ఇస్తున్నాం. అంటే ఒక్కొక్కరికి ఏడు వేలు ఏడు వందలు అంటే కన్నా రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఒక్కొక్క మనిషికి వస్తుంది. మరొక రెండు వందలు అదనంగా వేసి మూడు వేల రూపాయలు వాళ్ళకు ఒక్కరొకరికి మూడు వేలు ఇస్తున్నాం. కనీసం జనవరి ఫస్ట్ కైనా వాళ్ళకు సంసారానికి ఉపయోగపడింది అని చెప్పి. ఇక జనవరి ఒకటో తారీఖు నుంచి జరగబోయే ప్రతి నెల మూడు వేల రూపాయలు నా వైపు నుంచి వాళ్ళకు వస్తుంది. అంటే ఫిబ్రవరి తారీఖున మీకు మూడు వేలు ఎగస్ట్రా వస్తుంది. మార్చి ఏప్రిల్ ప్రతి నెల మీకు మూడు వేలు ఎగస్ట్రా వస్తుంది. ఇలా తర్వాత రేపు ఈరోజు మళ్ళీ ఎవరైనా ఇరవై ముప్పై నలభై మంది పారిశుద్ధ్య కార్మికులు విధులు లేకపోతే వారు ఎన్ని దినాలు పని దినాలకు పోలేదో అంత డబ్బులు మళ్ళా ఏడు వందల చొప్పున ఇస్తాం. వారికి కూడా మూడు వేల రూపాయలు జీతం పెంచి ప్రతి నెల ఇస్తాం. ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్లకు మా వైపు నుంచి ఏమి వాళ్ళ బాధ లేదు. కానీ ఒక ఆరు నెలల జీతం రావాలంట వాళ్ళకు. ఆరు నెలల జీతం అంటే ఏజెన్సీ వాడు ఇవ్వాల. రాష్ట్ర ప్రభుత్వం ఏజెన్సీకి ఇస్తుంది, ఏజెన్సీ వాడు వీళ్ళకి ఇవ్వాల. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏజెన్సీకి కాస్త ఆలస్యమైనప్పటికీ ఏజెన్సీ వాడు వీళ్ళకి జీతభత్యాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే ఆ ఏజెన్సీ వాడు వీళ్ళకి జీతం ఇవ్వకపోవడం వల్ల ఆరు మాసాలుగా వీళ్ళకి ఇబ్బందిగా ఉంది. ఏజెన్సీ వాడు జీతం ఇవ్వకపోయినా, మరొకటి ఇవ్వకపోయినా, ఎవరు ఇవ్వకపోయినా ఇది పెద్ద తప్పిదం. ఆరు నెలలు పదివేల రూపాయలకు పనిచేసే ఒక కార్మికునికి ఆరు నెలలు జీతం రాకపోతే వాడు ఏం పెట్టి తింటాడు? ఆ ఏజెన్సీ వాళ్ళకైనా తెలివి ఉండాలా? అన్న నువ్వన్న మాకు కనీసం రెండు నెలలు అడిగినారు, మీరు మూడు నెలలు అడిగినారు, మూడు నెలల జీతం ఇవ్వండి మళ్ళా మాకు వచ్చిన తర్వాత ఇస్తాము అని చెప్పి అడిగినారు. మూడు నెలలు కాదులే నాలుగు నెలల జీతం ఇవ్వాలనుకున్నామని చెప్పి నాలుగు నెలల వేతనం వాళ్ళకి ఇస్తాం. నాలుగు నెలల వేతనంతో పాటు వాళ్ళకి మూడు వందల చొప్పున ఈ పదహైదు రోజులకు ఒక మూడు వేలు నాలుగు వేలు లాస్ అవుతుంది కాబట్టి అది కూడా లాస్ కాకూడదని చెప్పి వాళ్ళకు కూడా మూడు వేల రూపాయలు ఉచితంగా ఇస్తున్నాం. ప్రతి ఆటో కార్మిక డ్రైవర్ ఎవరైతే ఉండారో పారిశుద్ధ కసువు సేకరణకు ఉపయోగించే డ్రైవర్కు ఉచితంగా మూడు వేల రూపాయలు ఉచితంగా ఇస్తూ మీ జీతం ఎంతైతే వస్తుందో నాలుగు నెలల జీతాన్ని మీకు ఇస్తూ ఏజెన్సీ వాడు ఇచ్చినప్పుడే వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకుంటా. ఇది పారిశుద్ధ్య కార్మికుల పట్ల మేము చూపిస్తా ఉన్నటువంటి ప్రేమ, బాధ్యత. ఇది ప్రజల పట్ల మేము చేస్తూ ఉండే నాయకునిగా బాధ్యత. సందర్భంగా నేను పారిశుద్ధ కార్మికులను కూడా మిగతా వాళ్ళను అప్పీల్ చేస్తా ఉన్నా, మీరందరూ కూడా మీ మీ యొక్క సమ్మెను విరమించి విధుల్లోకి పోయి ప్రొద్దుటూరు పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచమని, మీ యొక్క కుటుంబ జీవనానికి సంబంధించిన ఆర్థిక ఇబ్బందులను పడద్దని చెప్పి మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, నూతన సంవత్సరంలో ఈ కార్మికులందరికీ మరింత జీతభత్యాలు పెరగాలని, చాలా ఆరోగ్యంగా సంతోషంగా వారి కుటుంబ సభ్యులతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.